Welcome to S S K Farm Vlogs. నేను మీ సాయి పటేల్. ఈరోజు మనం ప్రస్తుత అనస్తిపురం అన్నమయ్య జిల్లా ఆంధ్రప్రదేశ్లో మనం ఉన్నాం. ఇక్కడ చూసుకున్నట్టయితే రైతు ఐదు ఎకరాలలో ఏర్పాటు చేసుకున్న అరటి తోటలో మనం ఉన్నాం. ఈ వెరైటీ వచ్చేసి మనకు జీ నైన్ వెరైటీ అండి. ఇది చాలా వరకు లాభ. చూసుకున్నట్టయితే కంప్లీట్గా ఐదు ఎకరాల తోట అండి ఇది. ఈ ఐదు ఎకరాల తోటలో మనకు ఈ అడ్డం అనేది నాలుగున్నర అడుగులు, పొడుగు అనేది నాలుగున్నర అడుగులు అనేది అమర్చుకున్నాడు. ఇక్కడ కంప్లీట్గా ప్రతి ఒక్క చెట్టుకు అనేది డ్రిప్ సిస్టమ్ అనేది ఏర్పాటు చేసుకున్నాడు. ఈ డ్రిప్ డ్రిప్ వల్ల ఏమవుతుందంటే డబుల్ డ్రిప్ వల్ల మనకు వాటర్ అనేది కంప్లీట్గా చెట్టుకు ఇరువైపులా పడి మనకు దిగుబడి అనేది చాలా వరకు మంచిగా వచ్చేలా చూసుకుంటున్నాడు. ఇది అనేది సెకండ్ కటింగ్ అండి. మళ్ళీ ప పక్క పొంట అనేది పిల్లకర్ర అనేది ఉంచుకోవడం వల్ల మనకు క్రాపింగ్ కల్టివేషన్ అనేది తగ్గుతుందని రైతు చెప్తున్నాడు. మీకు అనేది ఎంత పెట్టుబడి అవుతుంది, దీన్ని ఎలా కల్టివేట్ చేయాలి, ఏ మెడిసిన్ వాడాలి. జ జయరామ్ అన్నగారి దగ్గర మనం ఉన్నాం. ఇక్కడ ఈ దీనికి సంబంధిత దీని ఫార్మింగ్ ఎలా, దీనికి పెట్టుబడి ఎంత అయింది, ప్రతి ఒక్క మాటలు అన్నగారిలో. నమస్తే అన్న.
వస్తున్నా.
అన్న, ఎన్ని ఎకరాలలో అరటి తోట అనేది ఏర్పాటు చేసుకున్నారు అంటే ఇది
ఇది సంవత్సరం పంటనా, సంవత్సరం పంట.
సంవత్సరం పంటనా? ఒక ఎకరానికి ఎన్ని మొక్కలు ఏర్పాటు చేసుకుంటారు?
ఎకరాకు పదకొండు వందలు వస్తుంది.
ఎకరానికి పదకొండు వందలు. ఇప్పుడు ఐదు ఎకరాలకు అదేంటిది గ్యాప్ అనేది ఎంత ఉంచుకుంటారు అన్న? ఒక చెట్టుకున్న ఒక మొక్కకు, ఒక మొక్కకు ఇంకో మొక్కకు నాలుగున్నర ఫీట్ల, నాలుగు మూర.
నాలుగు మూర, నాలుగు మూర
మళ్ళీ ఇటు అడ్డం
ఎట్టమల్లే నాలుగు మూరే.
ఇటు కూడా నాలుగు మూరే. దీనికి స అంటే ఇప్పుడు ఒకరు మన పెట్టుబడి అనేది ఎంత అవుతుంది ఒక ఎకరానికి?
ఎకరాకి అవుతుంది ఇరవై వేలు అవుతుంది, ఇరవై వేలు అవుతుంది,
ఎకరానికి ఇరవై వేలు అవుతుంది. ఇప్పుడు మనం స్టార్టింగ్ ఇప్పుడు మనం కర్ర పెట్టి నుంచి మళ్ళీ కోసే వరకు మొత్తం ఇరవై వేలల్లో అయిపోతుందా?
ఇరవై వేలు అవుతుంది.
ఇప్పుడు మనకు సంబంధిత ఒక కేజీ అనేది ఇక్కడ ఎట్లా పోతుందన్న రేటు?
కేజీ అనేది తొమ్మిది రూపాయలు పోతుంది, పది రూపాయలు పోతుంది, పదహైదు రూపాయలు పోతుంది.
పదహైదు రూపాయలు పోతుంది
ఇప్పటికైతే పద పద్నాలుగు రూపాయలు మార్కెట్ ఉంది.
అంతే. ఇప్పుడు ఎకరాన మాట అనేది ఎంత వస్తుంది అన్న?
దిగుబడి అంటే పది రూపాయలు తగ్గ ఎన్ని టన్నులు వస్తుంది ఎకరాకంటే?
ఎకరాకి ఎన్ని టన్నులు వస్తుంది?
ఏ మొక్క అంటే వస్తుంది మూడు మూడు టన్నులు దాకా వస్తుంది, మూడు నాలుగు టన్నులు వస్తుంది, నాలుగు టన్నులు వస్తుంది.
ఎకరాకు మూడు నాలుగు టన్నులు వస్తుంది ఈ వెరైటీ. ఇప్పుడు మనకు ఒక ఒక కిలోకు మనం పది పదిహేను రూపాయలన్నా మనం ఒక ఎకరానికి ఇరవై వేల పెట్టుబడి పెడుతున్నాం. ఎంత పైసలు మనకు ఎంత మిగులుతుంది అన్ని ఖర్చులు వంగ?
అన్ని ఖర్చులు పోగా మన కూళ్ళు ఎన్ని అన్నీ కట్టుకుంటే పంట బుడిచిన టైం కట్టుకుంటే ఏమి రాదు.
ఏం రాదు.
కూళ్ళు కట్టుకుంటే ఏమి మనకి పెద్ద ఆదాయం రాదు. ఎకరాకు వచ్చి ఒక ముప్పై వేలు అట్టు వస్తుంది, ముప్పై వేలు అన్నీ పోను, అన్నీ పోను.
ఎకరాకు ముప్పై వేలు వస్తుంది అన్ని పోను. ఇది ఇది వెరైటీ మనం ఇలా ఎన్ని ఎన్ని వెరైటీలు ఉంటాయి అన్న ఈ అరటి తోటలో?
అని ఇవన్నీ ఉంటాయిలే, సుగంధాలు,
అమృతపాని ఒకటి, సూందాలు,
సుగంధాలు, బొంత అరటి, అయ్యే కూరగాయలు చేసుకునేది, పచ్చరటి ఇవన్నీ ఉంటాయి.
బొంతారటి, ఈ ఈ అన్ని వెరైటీలలో ఏది వెరైటీ ఎక్కువ సేల్ అవుతుంది?
మాకంటే ఈ మేము ఈ పచ్చరటి మేము వేసుకుంటాం ఎక్కువ వాడుకుంటాం.
ఎక్కువ.
ఇది ఇప్పుడు ఇది ఈ కర్ర అయిపోయాక మళ్ళీ ఈ పిల్ల కర్ర అనేది ఉంచుకుంటారా, ఇది తీసేస్తారా అన్నట్టు ఎట్లా? ఇది
ఫస్ట్ పిల్ల ఉండిచ్చాం ఉండిచ్చాం లేదు కాలేదు అంటే మళ్ళా పడదోసుకొని మళ్ళా దుక్కు దున్నుకొని మళ్ళీ పోసుకుంటాం.
ఉంచుతారు, మళ్ళీ పోసుకుంటారు. ఈ పిల్ల పిల్ల కర్ర అనేది మళ్ళీ ఎక్కువ పెంచరు ఇవి.
ఆహా, ఇంకెక్కువ పెంచాం. ఒక పిల్ల పెంచుతారు.
ఇప్పుడు ఒక ఇప్పుడు ఒక ఐదు ఎకరాలలో మనకు ఒక రెండు లక్షల దాకా ఆదాయం వస్తుందని చెప్తున్నారు.
ఐదు ఎకరాల రెండు రెండు లక్షలు మూడు లక్షల దాకా ఇప్పట్లయితే మూడు లక్షల దాకా వస్తుంది.
ఐదు ఎకరాలకు మూడు లక్షలు అయితే వస్తుంది
ఇరవై టన్నులు ఏమో జాస్తి వస్తుంది.
వస్తుంది
జాస్తి ఒక ముప్పై టన్నుల దాకా వచ్చు రావచ్చు.
ఐదు ఎకరాలకు ముప్పై టన్నుల దిగుబడి వస్తుంది మనకు.
జాస్తి
ఎట్లా స్ప్రే చేస్తారన్న? ఏమైనా పెట్రోల్ పంపా ఎట్లా?
పెట్రోల్ పంపే
అంతేనా? దీనికి మరే లాభాలు ఒక, మరి నష్టాలు ఇప్పుడు ఏమన్నా
ఒకటే నష్టమే. ఈ గాలికి పడినా ఇప్పుడు ఈ గెల ఉంది, ఈ గెల గాలికి వచ్చి పడిపోయినా నష్టమే. కొట్టరు, మళ్ళీ కొనరు, నష్టం నష్టమే.
కొనరు. ఈ వర్షాలు పడ్డా గాడి పెట్టినా మనకు నష్టమే
నష్టమే. వాన పడిపోయినా చెట్లు పడిపోతాయి, ఈ గారి వస్తుంది. ఇటువంటి ఎన్ని మందులు వాడుకుంటూ ఉండాలా, ఈ తెగులు వస్తుంది, ఇటువంటి ఎన్ని మందులు వాడుకుంటూ ఉండాలా,
ఎప్పటిదప్పుడు.
వాడుకుంటూ ఉండాలా.
ఇక్కడ చూసుకున్నట్టయితే మనం రైతు చెప్పిన ప్రకారం అయితే చాలా వరకు అరటి తోట అనేది లాభమే కాకుండా నష్టం కూడా ఉంటుందని రైతు చెప్తున్నాడు. ఎందుకనంటే ఎప్పుడైతే మన వాతావరణం అనేది అనుకూలించకపోతే ఈ వర్షాలు కానివ్వండి, బాగా గాడు పెట్టినా ఈ కర్ర వదనకు అనేది గొలక అనేది సైడ్కి పడిపోతుందని రైతు చెప్తున్నాడు. ఈ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు చాలా వరకు ఐదు ఎకరాలలో మనకు ముప్పై టన్నుల దాకా దిగుబడి వచ్చి మార్కెట్ రేటు మనకు అటు ఇటు ఉన్న ఒక పది నుంచి పదిహేను రూపాయల లోపల అదే అనేది అప్పుడు మార్కెట్ ఎంత డిసైడ్ అయితే దాన్ని బట్టి ఈ గ్రేడింగ్ బట్టి ఈ కలర్ బట్టి అనేది డిసైడ్ అవుతుందని రైతు చెప్తున్నాడు. మరెన్నో ఉపయోగపడే వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నేను మీ సాయి పటేల్.